హాయ్ అండి, welcome to Kavitha daily life. Mukkanuma రోజు చంద్రుడిని సాగనంపడానికి అయితే మా అమ్మగారు ముగ్గు అయితే వేస్తున్నారు.
షోలాపూర్ ఉల్లిపాయలు నెంబర్ వన్ ఉల్లిపాయలు నాలుగు కేజీలు ఉల్లిపాయలు వంద రూపాయలు మాత్రమే. మా బండి వద్ద అమ్ముతున్నారు. నాలుగు కేజీలు ఉల్లిపాయలు ఉల్లిపాయలు వంద రూపాయలు మాత్రమే. మా బండి వద్ద అమ్ముతున్నారు. షోలాపూర్ ఉల్లిపాయలు నెంబర్ వన్ ఉల్లిపాయలు నాలుగు కేజీలు ఉల్లిపాయలు వంద రూపాయలు మాత్రమే. మా బండి వద్ద అమ్ముతున్నారు. నాలుగు కేజీలు ఉల్లిపాయలు వంద రూపాయలు. నెంబర్ వన్ ఉల్లిపాయలు నాలుగు కేజీలు ఉల్లిపాయలు వంద రూపాయలు మాత్రమే.
అయ్యయ్యో ఊడిపోయిందా?
మా బండి వద్ద అమ్ముతున్నారు.
అయిపోయిందా? అయ్యయ్యో
అది ఎంత ముగ్గు అమ్మా.
ఏందా పని? ఏందమ్మా అది రోడ్డా?
మళ్ళీ ఫస్ట్ నుంచి రోడ్.
ఆహా, అంటే ఒకసారి అయిపోయింది, ఇది రెండోసారి రోడ్డా?
ఇది మోడల్ రోడ్.
మోడల్ రోడ్డు. బా భలే ఉంది అసలు. అయ్యయ్యో.
అద్దొచ్చినప్పుడే ఓడిపోతున్నామా?
మళ్ళీ ఊడిపోయింది. అయ్యో, ఈ రోడ్డు ఏంది వంకరకి వెళ్ళిపోతుంది? అంటే మోడల్ రోడ్డు వంకరగా ఉంటుంది ఏంటి? బా అరే నువ్వు అలా చేస్తావు. ఈ రోడ్లో వెళ్ళి వాహనాలు, ఈ వంకర రోడ్లో వెళ్ళి వాహనాలు గుద్దుకోవు
గుద్దుకో సిగ్నల్స్ ఉంటాయి.
ఎందుకు?
సిగ్నల్స్.
సిగ్నల్స్ పెడతావా? Okay okay. ఆయన తీసుకెళ్తాడంట, దుర్గారెడ్డి తీసుకెళ్తాడు. ఏం చేస్తున్నావురా?
గోడె తగ్గు నీళ్లు పిండుతున్నా,
ఏందా పని మరి? ఎందుకు అది వేస్ట్ చేస్తున్నావు?
ఎలాగైద్దో చూద్దామని.
జస్ట్ కోతులు వచ్చినాయిరా, అదిగో దూకుతుంది. ఏమా మన ప్రయోగం అవ్వలేదా? కోన్ అయిపోయిందా మొత్తం?
ఈ లోపల ఏముంటుందో చూద్దామని, ఇంకెంత గోల్డ్ వెలిగిద్దామని.
దాంట్లో ఏం ఉండదమ్మా, కవరే ఉంటుంది. చూసావా, ఏం ఉండదు, కవరే.
మరి ఇదేంటి మా గోల్డ్ లాగా వచ్చింది కొంచెం.
పరిగెడదాం ఇద్దరం.
ఆ రోజు మధ్యాహ్నం మా వీధిలో అయితే షార్ట్ ఫిలిం షూటింగ్ అయితే తీశారండి. ఇక ఊరంతా కూడా అక్కడక్కడ చిన్న చిన్న బిట్స్ కింద అయితే తీస్తున్నారు.
ఆగండి ఆగండి ఆగండి, ఆగమన్నారు సార్. ఏ
ఒకటే షాటు రెండు మూడు సార్లు అయితే చేస్తున్నారండి. ఆ అమ్మాయికి అయితే కాలు నొప్పులు వచ్చినట్టున్నాయి. అక్కడ కాసేపు కూర్చుని అప్పుడైతే షార్ట్ మళ్ళీ చేసిందనమాట.
చూడండి, ఓకే, యాక్షన్.
హీరో వెనకాల చూడు.
పడిపోయినా ఛే.
సరే
చూడండి,
ఓకే
వేడుకు పడిద్ది.
okay
ready.
one second one second.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో బాగా నచ్చితే షేర్ కూడా చేయండి.